హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక లైఫ్ గురించి, అసలు మన జీవితాలు, ఆరోగ్యాలు అంతే కదా. మనం ప్రశాంతంగా ఉండాలంటే ఫస్ట్ ఏంటంటే మన ఆరోగ్యం బాగుండాలి. ఆరోగ్యం బాగుండాలంటే తినే ఫుడ్ చూసా రైతు ఏమనుకుంటా సాఫ్ట్వేర్లు, ఇంజనీర్లు, కలెక్టర్లు కాదు. ఫస్ట్ మనం బతకాలంటే ఏం కావాలి? తిండి, కూరగాయలు, వెజిటబుల్ తినే పోషకాలు ఉండాలి. మన బాడీకి ఏది కావాలో అది తినాలి. అది మన ఇండియాలో ఉండదు. ఎందుకంటే సో మనమే రైతులు కొంచెం ముందు కెమికల్స్ ఇలా స్ప్రే చేస్తాం. ఎందుకంటే తినే దాంట్లో పోషకాలు ఉంటాయి, రోగాలు వస్తున్నాయి. ఎన్ని కోట్లున్నా ఆస్తులున్నా ఏ cancer, sugar, B P, heart attack వస్తుంది. మొత్తం ఆస్తం కట్టేసుకుంటుంది. తినేది కూడా మనం గడ్డి గడ్డి చూపిస్తాను చూస్తారు కదా, కానీ పనికిరాని చూస్తాం. ఒకసారి చూడండి ముందు ఎలా స్ప్రే అవుతుందంటే చూసారు కదా, కెమికల్స్ కొడితేనే రోగాలు రావు, లేదంటే లేవు. ఓకేనా? మళ్ళీ మీకు ఇంకో శాకింగ్ చూపిస్తా చూడండి. చూసారా? ఇది మామూలుగా మీరు గంగవాకు ఏదో అంటారు కదా, ఇది కలుపు మొక్క. పొలాలు తినేది మనం అదే. కానీ ఎందుకు దానికి నిదర్శనం మీరు చూపిస్తాను చూడండి. ఎందుకంటే ఇంతకుముందు మేము చిన్నప్పుడు కొన్నప్పుడు అట్లీస్ట్ జూన్ మే కల్లా కాయలన్నీ మాయిపోయేది మామిడికాయలు. ఈ కెమికల్స్ వల్ల అవి ఇవి ఇవి అసలు వాటికి ఏం తెలుస్తలేదు ఎప్పుడు ఏం జరుగుతుంది. మిశ్రమ మ్యాంగో ఇంకా ఈరోజు జూన్ జూన్ అయిపోతా వస్తుంది. ఇంకా బాగా మోడల్ కాయలు చూసారు కదా, కాయలన్నీ ఎట్లా ఉన్నాయి చూసారా. జూన్ అయిపోతా వస్తుంది. అది కదా, అంటే ఇంకా ఆగస్ట్ వరకు కూడా పక్కానికి వస్తలే. అంటే మేలు అయిపోవాల్సింది, వాటి లేట్ అయిపోతూ వస్తుంది జీవితంలో. అదన్నమాట. టమాటాలు చూస్తారు ఎట్లుంది. అందుకే నేను అనేది ఇక్కడ ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే డబ్బులు కాదు ఫస్ట్ సంపాదించుకోవాల్సింది. అందరూ తృప్తిగా ఏం సంపాదించుకోండి, ఆరోగ్యం. ఆరోగ్యం సంపాదించుకోవాలి అంటే తినే ఫుడ్ కల్తీ లేకుండా ఉండాలి. ఎందుకంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, చెప్తాను. చూసారా టమాటాలు, చూసారా మందులు కొడుతుంది, డ్యామేజ్ అయిపోతున్నాయి కదా.
చూస్తారు టమాటాలు. ఇవి కాదు, ఏదైనా పండించాలంటే కెమికల్స్ కొట్టాల్సి వస్తుంది. ఎందుకంటే భూమిలో సారం లేదు. ఎందుకంటే మనం టన్నుల కొద్దీ జనాలు, కోట్ల కొద్దీ జనాలు ఉన్నాం, భూమి పెరగట్లే కదా. పోషకాలు ఉన్న భూములు అయిపోతున్నాయి. తెచ్చి ఎంత వేసినా వంద పోషకాలు చెట్టుకి కావాలంటే వంద ఏదైతుంది అనేది మనం ఫైండ్ అవుట్ చేయలేం, వేయలేం. అదే బా మన బాడీలో కూడా లోపం వస్తుంది. అందుకే ఫిక్స్డ్ రేట్ అనేది ఒక కాంట్రాక్ట్ బేస్లో ఒక సిస్టమేటిక్. టమాటా ఒక ఈ టమాటా ఈ రేటు, దీంట్లో ఈ పోషకాలు ఉండాలి, ఇది ఇంత ఉండాలి, టెస్టింగ్ చేసుకొని స్కామ్ చేయకుండా రైతు నుంచి ప్యాకింగ్ చేసుకొని డైరెక్ట్ రైతు బజార్లే ఉండాలి. ఈ బ్రోకర్ బజార్లు మధ్యలో ఇక్కడ టమాటా ఇది ఎప్పుడు కిలో పదహైదు ఇరవై కిలోల బాక్స్ వచ్చి రెండు వందలు, ఇక్కడ కేజీ పది రూపాయలు ఉన్నది. హైదరాబాద్లో నలభై రూపాయలు, అట్లీస్ట్ ముప్పై ఉంటుంది. అంటే ట్వంటీ రూపీస్ అంటే టూ హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్ట్రా పోతుంది. మధ్యలో బిజినెస్ అని చెప్పి తినేస్తున్నారు. అర్థమవుతుంది కదా బ్రోకర్లు. ఎంత డబ్బులు వేస్ట్, రైతుకి ఏమో లాసులు అప్పులు. అదే ఫుడ్ ప్రభుత్వాలు కానీ ఏదైనా కానీ ఫస్ట్ జీవితానికి ఏం అరేంజ్మెంట్ చేయాలి? ఫుడ్డే కదా. ఫుడ్, ఆరోగ్యం, ఇవి రెండు తర్వాత ఇంక మిగతా డెవలప్మెంట్లు, బిల్డప్లు, బాటలు, షోకేసులు, ఈగోలు. కాబట్టి ఇప్పటికైనా ఈ వీడియో షేర్ చేయండి. లోక జ్ఞానం లేకన్నా ప్రభుత్వాలు ఏమైనా అల్లు గొర్రెలు మనం మనం గొర్రెని ఎలక్ట్ చేసుకున్నాం, చదువుకున్నాం, లోక జ్ఞానం ఉన్న వాళ్ళు ఎప్పుడు మనం సపోర్ట్ చేయం కదా. ఒకటి గొర్రెలు గొర్రెల్ని సపోర్ట్ చేసుకుంటాం. అందుకే మన జీవితాలు ఇంక పదేళ్ళ తర్వాత చేయము. కానీ ఎవరైతే రైతు పండించుకొని అన్ని కూరలు వాళ్ళే తిని డైరెక్ట్గా తినాలి. ఎందుకంటే ఈ పార్ట్ వెజ్ కరెక్ట్గా రైలు, చికెన్లు, పాలకోవలు, మిల్కులు వేరే జంతువు ఏవి తినకూడదు. డైరెక్ట్ వెజిటేబుల్ తినాలి, ఫ్రూట్స్ తినాలి. అప్పుడే పోషకాలు అనేటివి వస్తాయి. ఇప్పుడు ఉన్న దాంట్లోనే ఇంతకుముందు హండ్రెడ్ సెవెంటీ పర్సెంట్ ఉన్న దాంట్లో ఒకవేళ ఇప్పుడు సెవెన్ పర్సెంట్ ఉంది. దాంట్లో మళ్ళీ ఎయిడ్స్ ఎయిడ్స్ అంటే ఏం చేసి ఫ్రైలు చేసేస్తే మిగిలేది ఏమి ఉండదు. కాబట్టి చెప్పేది ఏంటంటే డైరెక్ట్గానే తినండి, కూరగాయలు కానీ ఏమన్నా కానీ వెజిటేబుల్ కానీ ట్రై చేయండి ఫారిన్ లాగా. అందుకే ఇక్కడ మనం తింటే ఏ తింటే ఆయిల్ పదార్థాలు, పీచు పదార్థాలు తింటాం, కడుపులు తెచ్చుకుంటున్నాం తప్ప అయితలేదు. కాబట్టి ఆలోచించుకోండి, డిసైడ్ చేసుకోండి. మన లైఫ్ మన చేతుల్లో ఉండాలంటే మనం కంట్రోల్లో ఉండాలి. ఫస్ట్ తిండి, ఆరోగ్యం, తర్వాతే బ్రెయిన్ సెట్. ఇది కదా. Okay, bye bye. Subscribe చేయండి, షేర్ చేయండి. Thank you.